Kumari aunty ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తున్న పేరు. ఇప్పుడు ఆవిడ ఏం మాట్లాడినా అది వైరల్ గా మారుతోంది. ఆమె ఇచ్చే స్టేట్మెంట్స్ సోషల్ మీడియాలో పార్టీల అధినేతల మాటల కంటే బలంగా దూసుకెళ్తున్నాయి. kumari aunty అంతలా తెలుగు రాష్ట్రాల్లో పొలిటికల్ పార్టీలకి ప్రచార అస్త్రంగా మారటానికి కారణం ఏంటి? kumari aunty ఏ పార్టీకి సపోర్ట్ చేస్తున్నట్టు? రాజకీయాలపై ఆమెకున్న ఆసక్తి ఏంటి? వచ్చే ఎన్నికల్లో ఏదైనా పార్టీకి స్టార్ క్యాంపైనర్ గా మారబోతారా? సోషల్ మీడియాలో kumari aunty రచ్చ ఆగేది ఎప్పుడు?
సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
గత పది సంవత్సరాలుగా దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ సమీపంలో ఉన్న ఐటీసీ కోహినూర్ పక్కన ఉన్న రోడ్లో ఫుట్పాత్ మీద ఫుడ్ బిజినెస్ చేస్తూ జీవనం సాగిస్తున్న kumari aunty ఇటీవల యూట్యూబ్ ఛానల్ ద్వారా బాగా ఫేమస్ అయ్యారు. అయితే తెలంగాణలో ఆమె వ్యాపారానికి బ్రేక్ పట్టడం ఒక్కసారిగా ఏపీలో హాట్ టాపిక్ గా మారింది. రెండు పార్టీల మధ్య వివాదంగా మారింది. ఓ యూట్యూబ్ ఛానల్ ఆమెను ఇంటర్వ్యూలో తనకు సీఎం జగన్ ఇచ్చిన ఇల్లు మాత్రమే ఉందని చెప్పడంతో వైసీపీ సోషల్ మీడియా ఒక్కసారిగా విహంగ వీక్షణం చేసింది. దీంతో తనకు తెలియకుండానే kumari aunty ఏపీ రాజకీయాల్లో వైసీపీకి బ్రాండ్ అంబాసిడర్గా మారారు. సోషల్ మీడియాలో వైరల్ గా మారటంతో kumari aunty బిజినెస్ భారీగా పెరిగిపోయింది. ఈ క్రమంలోనే వేల సంఖ్యలో సోషల్ మీడియా ఈ ఆంటీ ఫుడ్ తినాలని బంజారాహిల్స్ వస్తూ ఉండడంతో ప్రధాన రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దీంతో ట్రాఫిక్ అధికారులు అనుమతి లేకుండా నిర్వహిస్తున్న ఫుడ్ స్టాల్ ను తొలగించాలని నిర్ణయించారు. పోలీసులు అక్కడికి చేరుకుని కుమారి ఆంటీకి తమ పని తాము చేసుకుంటామని, ట్రాఫిక్ ఇబ్బందుల వల్ల ఫుడ్ సెంటర్ నిలిపివేస్తున్నామని ఆమెకు తెలిపారు. దీంతో ఇక తెలంగాణలో బీఆర్ఎస్ సోషల్ మీడియా ఆమె బాధ్యతను తీసుకుంది. సీఎం రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ఆమెకు మద్దతుగా ప్రచారం అందుకున్నాయి. ఇది గమనించిన సీఎం రేవంత్ ఆమె ఫుడ్ కోర్ట్ కు హామీ ఇచ్చారు. హామీ ఇవ్వడమే కాదు, త్వరలోనే వస్తా అంటూ స్టేట్మెంట్ సైతం ఇచ్చేశారు. దీంతో ఆ వివాదానికి అక్కడితో ఫుల్ స్టాప్ పడినట్లయింది. అయితే తాజాగా మరో వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆమె ఇటీవల మరో యూట్యూబ్ ఛానల్ కు ఇంటర్వ్యూ ఇచ్చారు. మీరు అభిమానించే పార్టీ ఏది అంటూ యాంకర్ అడిగేసరికి కొంత ఆలోచిస్తూనే తనకు ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి చంద్రబాబుకి ఓటు వేశానంటూ kumari aunty మనసులోని మాటను బయటపెట్టేసింది. ఇది కూడా ఇప్పుడు మళ్ళీ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఆవిడ క్లియర్ గానే ఉంది, వీళ్ళకి చాలా సస్పెన్స్ తర్వాత అర్థమైంది అంటూ అదృశ్య సినిమాలో బ్రహ్మానందం డైలాగును గుర్తు చేశారు. టీడీపీ సోషల్ మీడియాలో ప్రచారం స్టార్ట్ అయింది. kumari aunty జగన్ ఇల్లు ఇచ్చారని చెప్పిన వీడియో వైసీపీ ప్రచారం చేస్తుంటే kumari aunty టీడీపీ అభిమాని అని, ఆమె తన ఓటు తెలుగుదేశం పార్టీకే వేసిందని ఆమెనే స్వయంగా చెప్పిన వీడియోను టీడీపీ శ్రేణులు ట్రెండ్ చేస్తున్నాయి. దీన్ని తమకు అనుకూలంగా మార్చుకున్న వైసీపీ ఓటు వచ్చినప్పటి నుంచి kumari aunty టీడీపీకే ఓటు వేస్తున్న జగన్ ఇల్లిచ్చారని, కులం చూడం మతం చూడం పార్టీ చూడమంటూ జగన్ చెప్పిన డైలాగ్ని వైరల్ చేస్తూ ప్రచారాన్ని షురూ చేశారు. మొత్తానికైతే ఫుడ్ బిజినెస్ చేసుకునే kumari aunty తెలుగు రాష్ట్రాల్లో పార్టీలకి ప్రచారాస్త్రంగా మారిపోయారు. సోషల్ మీడియాలో ఒక్కసారిగా ఫేమస్ అయిన ఆమెను తమ రాజకీయ ప్రచారం కోసం పార్టీలన్నీ ఆరాటపడుతున్నాయి. వచ్చే ఎన్నికల్లో ఆమెను ఒక స్టార్ క్యాంపైనర్ గా మార్చుకున్నా ఆశ్చర్యపడే పనిలేదు. మరి మున్ముందు రాజకీయాల్లో kumari aunty ఫేమస్ అవుతారేమో చూడాలి.